షర్ట్ వేసుకున్నా కదా, అందుకే పింక్ ఫ్రూట్ తిన్నాం. అర్థం కావట్లేదా? Dragon fruit. Hi friends, this is Surya. ఇవాళ పింక్ కలర్ టీ షర్ట్ వేసుకున్నా కదా, అందుకే పింక్ ఫ్రూట్ తిన్నాం. అర్థం కావట్లేదా? Dragon fruit. So dragon ఫ్రూట్లో మంచి రక్త కణాలను పెంపొందించే మంచి పోషకాలు చాలా ఉన్నాయి. ఇంకా దీని యొక్క విలువైనవి గురించి తెలుసుకోవాలంటే వేరే ఛానల్స్లో చూసి తెలుసుకోండి. ఎందుకంటే అందులో డ్రాగన్ ఫ్రూట్ యొక్క ఉపయోగాలు ఉంటాయి. ఇందులో మాత్రం జస్ట్ రక్తం అనేది బాగా పెరుగుతుంది అనే ఒక ఉద్దేశంతో మా శ్రీమతి గారికి తీసుకొచ్చాను. సో దీన్ని ఎలా కోయాలో చూపిస్తాను చూడండి. ఆల్రెడీ మొన్న చెప్పాను, మళ్ళీ చూడండి కింద ఇలా కొయ్యాలి. దీన్ని కూడా ఇలా కోసి, మా పాప ఉత్సాహంగా ఉంది తినాలనే ఉద్దేశంతో. ఎంత గట్టిగా చచ్చింది బాబోయ్, ఎంత గట్టిగా ఉంది ఇది. రైట్, ఇది దీన్ని మనముగా కొంచెం స్టైల్ నచ్చేది అలా నాలుగు వైపులా కోయాలి. కోస్తే అప్పుడు మనకు ఆ విధంగా వస్తుంది. చేపెట్టుకున్నాను. అదేవిధంగా దీన్ని మళ్ళీ నాలుగు వైపులు ఎందుకు వస్తున్నామంటే అంతా తీయడానికి ఈజీగా ఉంటుంది. రెండు వైపులకు వస్తే ఏం పెద్దగా కనిపించదు మనకు. ఇది అంతా తీయచ్చు. చూడు, ఇలా కోసేస్తున్నాము, అయిపోయింది. అది వచ్చింది కదా బాగా. దీన్ని దీన్ని చూపించు చూడండి,
అంటే తినకూడదు, చచ్చిపోతుంది.
ఇది ఫ్లవరు, ఫ్లవర్ టైపు
అంటే చచ్చిపోతుంది,
ఇలా ఇదిగో ఈ విధంగా తీస్తే
చచ్చిపోతుంది. అంటే
అలా తీయకూడదు, చచ్చిపోతుంది కాయ అంటుంది మా పాప. ఇది అన్నమాట. చూసా చూసారా ఫ్లవర్ టైప్ ఎలా ఉందో? ఇది మనం తినాల్సింది. ఇలా తింటే ఇది కొద్దిగా కాస్ట్లీనే, బట్ నేను మాత్రము సూపర్ మార్కెట్లో తీసుకున్నాను. మోర్ సూపర్ మార్కెట్లో తక్కువ రేటుకి వచ్చింది. మామూలుగా బయట అయితే హండ్రెడ్ వన్ ట్వంటీ అట్లా అమ్ముతూ ఉంటారు. నాకు మాత్రం ఇది మోర్ సూపర్ మార్కెట్లో కడపలో సిక్స్టీ త్రీ రూపీస్కి వచ్చింది. అందుకే టూ తీసుకున్నాను. ఇది ఇంకా ఎలా ఉండబోతుందో ఒకసారి చూసి చెప్తాము.
బతుకుతారు అది బతుకుతారు అది బతుకుతారు.
సరే సరే, కూర్చో కూర్చో. ఓకే ఓకే. మా పాప నాకు అన్నీ నేర్పిస్తుంటుంది, నాకేం తెలియదు కాబట్టి. కాబట్టి మంచి నాలెడ్జ్ పర్సన్. ఎలా చేయాలో కూడా నాకు తెలియదు. దీన్ని చూడండి ఫ్రెండ్స్, మనం ఈ విధంగా
అనుకుంటుంది.
ఈ విధంగా తీసేయచ్చు. తీసిందని ఇలా కూడా కట్ చేయొచ్చు. కట్ చేసిన తర్వాత మొట్టమొదటి పీస్ నేనే
ఇది
పాప పెడతా. అక్కడ చూడు ఎలా ఉంది నాన్న, ఎలా ఉంది కాయ? కూర్చో బాగా కూర్చో. ఎలా ఉంది చెప్పు, కాయ ఎలా ఉంది? బా సిగ్గు ఒకటి. ఓకే చూద్దాం.
ఆకుతున్నా
సూపర్,
యాకుతున్నా.
ఎక్సలెంట్. కాబట్టి మీరుగా తిని ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి, రక్తాన్ని వృద్ధిపరచుకోండి. Okay, bye.